Hi friends, welcome to Gana Maddilety channel. Friends, అన్ని సేద్య పనులకు, ఇసుక బండ్లకి మంచి బలమైన నాటు ఎద్దులు అమ్మకానికి వచ్చాయి ఫ్రెండ్స్. సో మంచి సైజు ఉన్న నాటు ఎద్దులు, మంచి దిట్టమైన ఎద్దులు. ఇవి తెలంగాణ రాష్ట్రం వారు పంపించారు. తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరు మండలం పిన్నంచెర్ల అనే విలేజ్ నుంచి పంపించారు. రైతు పేరు కవిరాజు. సో కవిరాజు గారు మనకు ఎద్దు రెండు ఎద్దులు అమ్మకానికి పెట్టారు. సో మంచి దిట్టమైన నాటు ఎద్దులు ఫ్రెండ్స్. నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. నచ్చిన వాళ్ళు వీడియో కింద టైటిల్లో ఒక నెంబర్ ఉంటుంది, రైతు నెంబరు. ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంకా ఇలాంటివి ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే డీటెయిల్స్ మొత్తం పెట్టండి, రేటు కూడా చెప్పండి. సో వీటి యొక్క రేట్ అయితే చెప్పలేదు రైతు. కావాల్సిన వారు రైతుకి కాంటాక్ట్ అవ్వాలంట, రైతు చెప్ చెప్తాడంట. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.